యంగ్ టైగర్ ఎన్టీఆర్ హీరోగా ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో రూపొందుతున్న సినిమాను మొదట 2026 సంక్రాంతికి ప్రేక్షకుల ముందు తీసుకురాబోతున్నట్లు ప్రకటన చేశారు. సినిమాను ప్రారంభించిన సమయంలో వచ్చే సంక్రాంతికి సినిమాను విడుదల చేస్తామని దర్శకుడు ప్రశాంత్ నీల్ చాలా బలంగా ప్రకటన చేయడం జరిగింది. పోస్టర్స్పై సంక్రాంతికి విడుదల అని కూడా చెప్పారు. కానీ సినిమా మేకింగ్ విషయంలో చాలా ఆలస్యం అవుతూ వచ్చింది. పైగా ఎన్టీఆర్ లుక్ విషయంలో, ప్రశాంత్ నీల్ యాక్షన్ సీక్వెన్స్ విషయంలో ఆలస్యం జరుగుతూ వచ్చింది. అందుకే సినిమా సంక్రాంతి బరి నుంచి తప్పుకున్న విషయం తెలిసిందే. 2026 సంక్రాంతికి విడుదల చేయాలని భావించిన ఎన్టీఆర్ ప్రశాంత్ నీళ్ల డ్రాగన్ సినిమా సంక్రాంతి పూర్తి అయినా షూటింగ్ పూర్తి చేసుకోలేదు. ఇంకా మెజారిటీ యాక్షన్ సీన్స్తో పాటు కీలక సన్నివేశాల చిత్రీకరణ బ్యాలెన్స్ ఉన్నట్లు చెబుతున్నారు. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. డ్రాగన్ సినిమా షూటింగ్ను మరో 2 నెలల్లో పూర్తి చేసే విధంగా దర్శకుడు ప్రశాంత్ నీల్ ప్లాన్ చేశాడు అంటూ నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ నుంచి సమాచారం అందుతుంది. ఇప్పటికే ఎన్టీఆర్తో కీలక సన్నివేశాల చిత్రీకరణ చేపట్టారు. గత నెలలో ఒక షెడ్యూల్ నిర్వహించి కీలక సన్నివేశాలను చిత్రీకరించడం జరిగింది. ఇప్పుడు ఒక భారీ యాక్షన్ సీన్ కోసం సెట్ నిర్మాణం జరుగుతున్నట్లు తెలుస్తుంది. సలార్ సినిమాలో ఉండే భారీ సెట్ మాదిరిగానే డ్రాగన్ యాక్షన్ సీన్ కోసం ప్రశాంత్ నీల్ కాస్త ఎక్కువ ఖర్చు చేయించి ఈ సెట్ను వేయిస్తున్నాడు అంటూ యూనిట్ సభ్యుల ద్వారా సమాచారం అందుతుంది. ఈ భారీ సెట్ నిర్మాణం పూర్తి అయిన వెంటనే ఎన్టీఆర్పై యాక్షన్ సన్నివేశాల చిత్రీకరణ మొదలు పెట్టబోతున్నట్లు తెలుస్తుంది. ఎన్టీఆర్ ఓల్డ్ లుక్లో ఒక పాత్రలో కనిపించబోతున్నాడు. ఆ పాత్రకు సంబంధించిన యాక్షన్ సీన్ను ఈ సెట్లో షూట్ చేయబోతున్నారు. సాధారణంగానే ప్రశాంత్ నీల్ సినిమాలు యాక్షన్ ప్రధానంగా సాగుతాయి. ఇక యాక్షన్ సీన్స్ను అద్భుతంగా చేసే ఎన్టీఆర్తో ప్రశాంత్ నీల్ యాక్షన్ చేస్తే ఎలా ఉంటుందో అనే ఆసక్తి అందరిలోనూ ఉంది. ముఖ్యంగా ఎన్టీఆర్ అభిమానులు ఈ సినిమా కోసం ఏడాది కాలంగా వెయిట్ చేస్తున్నారు. ప్రశాంత్ నీల్, ఎన్టీఆర్లు మంచి స్నేహితులు అనే విషయం తెలిసిందే. ఎన్టీఆర్తో ఉన్న సాన్నిహిత్యం కారణంగా ప్రశాంత్ నీల్ కాంబో మూవీ చేయాలని ఎంతో కాలం క్రితమే నిర్ణయించుకున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల వాయిదా పడుతూ వచ్చింది. సలార్ కంటే ముందే ఎన్టీఆర్తో చేయాల్సి ఉన్నా అప్పుడు ఆర్ఆర్ఆర్ సినిమాతో బిజీగా ఉన్న కారణంగా ప్రశాంత్ నీల్ మరో సినిమాను చేశాడని అంటారు. ఇప్పటికీ వీరిద్దరి కాంబో సెట్ కావడం, షూటింగ్ ప్రారంభం కావడంతో అభిమానులు, యాక్షన్ సినిమాలను ఇష్టపడేవారు ఎప్పుడెప్పుడా అంటూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్, NTRArts బ్యానర్లు సంయుక్తంగా ఈ సినిమాను నిర్మిస్తున్న విషయం తెలిసిందే. ఎన్టీఆర్ సోదరుడు నందమూరి కళ్యాణ్ రామ్ ఈ సినిమా నిర్మాణ భాగస్వామిగా ఉండడం విశేషం. ఈ సినిమా కోసం ప్రశాంత్ నీల్ భారీగా ఖర్చు చేయిస్తున్నాడని తెలుస్తుంది. ఎన్టీఆర్ కెరీర్లోనే ఇది ఒక పెద్ద బడ్జెట్ సినిమాగా నిలవడం ఖాయం అని తెలుస్తుంది. ఈ సినిమాలో హీరోయిన్గా రుక్మిణి వసంత్ నటిస్తుంది. RaviBasrur అందిస్తున్న సంగీతం చాలా ప్రత్యేకంగా ఉంటుంది అంటున్నారు. 2026 సమ్మర్కి సినిమాను విడుదల చేయాలని అభిమానులు కోరుకుంటున్నారు. కానీ ఇప్పటి వరకు ప్రశాంత్ నీల్ నుంచి క్లారిటీ రావడం లేదు. నిర్మాతలు సైతం సమ్మర్కి ప్లాన్ చేస్తున్నారని, కానీ మేకింగ్ విషయంలో ఆలస్యం అవుతున్న కారణంగా ఈ ఏడాది చివరి వరకు సినిమా విడుదల కోసం వెయిట్ చేయాల్సి రావచ్చు అని సమాచారం అందుతుంది. అధికారిక ప్రకటన రావాల్సి ఉంది.
ఈ సినిమా కోసం ప్రశాంత్ నీల్ ఒక కళ్ళు చెదిరే భారీ సెట్ను నిర్మించినట్లు టాలీవుడ్ వర్గాల్లో గట్టిగా వినిపిస్తుంది. ఈ భారీ సెట్లో దాదాపు 15 రోజుల పాటు అత్యంత కీలకమైన సన్నివేశాలను చిత్రీకరించడానికి ప్లాన్ చేసినట్లు సమాచారం. ముఖ్యంగా ఈ షెడ్యూల్లో ఎన్టీఆర్ ఓల్డ్ లుక్ క్యారెక్టర్కు సంబంధించిన హై వోల్టేజ్ యాక్షన్ ఎపిసోడ్స్ను షూట్ చేయబోతున్నారట. ఈ పవర్ఫుల్ ఫైట్ సీక్వెన్స్లను ప్రముఖ stunt choreographer PeterHein compose చేస్తుండడం విశేషం. ఇప్పటికే ఆయన ఈ యాక్షన్ ఎపిసోడ్స్ కోసం ప్రత్యేకమైన కసరత్తులు మొదలుపెట్టినట్లు తెలుస్తుంది. సినిమా మొత్తానికి ఈ పోరాట దృశ్యాలు ప్రధాన ఆకర్షణగా నిలుస్తాయని సమాచారం. ప్రశాంత్ నీల్ మార్క్ ఎలివేషన్లతో పాటు ఎన్టీఆర్ ఎనర్జీ తోడైతే థియేటర్లో రచ్చ ఖాయమని ఫ్యాన్స్ సంబరపడుతున్నారు. పక్కా MassAction ఎంటర్టైనర్గా తెరకెక్కుతున్న ఈ మూవీలో యాక్షన్ పార్ట్ హాలీవుడ్ స్థాయిలో ఉంటుందని టాక్. ఇక ఈ చిత్రానికి ఎన్టీఆర్ కెరీర్లోనే అత్యుత్తమ చిత్రాల్లో ఒకటిగా నిలిచేలా దర్శకుడు ప్రశాంత్ నీల్ ప్రయత్నం చేస్తున్నాడట. ఈ పవర్ఫుల్ ఫైట్ సీక్వెన్స్లను ప్రముఖ stunt choreographer PeterHein compose చేస్తుండడం విశేషం. ఇప్పటికే ఆయన ఈ యాక్షన్ ఎపిసోడ్స్ కోసం ప్రత్యేకమైన కసరత్తులు మొదలుపెట్టినట్లు తెలుస్తుంది. సినిమా మొత్తానికి ఈ పోరాట దృశ్యాలు ప్రధాన ఆకర్షణగా నిలుస్తాయని సమాచారం. ప్రశాంత్ నీల్ మార్క్ ఎలివేషన్లతో పాటు ఎన్టీఆర్ ఎనర్జీ తోడైతే థియేటర్లో రచ్చ ఖాయమని ఫ్యాన్స్ సంబరపడిపోతున్నారు. పక్కా MassAction ఎంటర్టైనర్గా తెరకెక్కుతున్న ఈ మూవీలో యాక్షన్ పార్ట్ హాలీవుడ్ స్థాయిలో ఉంటుందని టాక్. ఇక ఈ చిత్రాన్ని ఎన్టీఆర్ కెరీర్లోనే అత్యుత్తమ చిత్రాల్లో ఒకటిగా నిలిచేలా దర్శకుడు ప్రశాంత్ నీల్ ప్రయత్నం చేస్తున్నాడట. ఈ ప్రాజెక్టు పర్ఫెక్ట్గా రావాలనే ఉద్దేశంతో స్క్రిప్ట్ వర్క్ కోసమే ఆయన చాలా కాలం కేటాయించారని తెలుస్తుంది. ఫలితంగా ఇప్పటి వరకు ప్రశాంత్ నీల్ రూపొందించిన సినిమాలన్నిటికంటే డ్రాగన్ ఒక మాస్టర్ పీస్గా ఉంటుందని అభిమానులతో పాటు సామాన్య ప్రేక్షకులు సైతం ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇక ఈ సినిమాకు సంబంధించిన మరో సెన్సేషనల్ న్యూస్ ఫిల్మ్ నగర్లో చక్కర్లు కొడుతుంది. కథా విస్తృతి చాలా ఎక్కువగా ఉండడంతో ఈ చిత్రాన్ని రెండు భాగాలుగా విడుదల చేయాలని మేకర్స్ నిర్ణయించినట్లు తెలుస్తుంది. విశేషం ఏంటంటే రెండు పార్ట్లకు సంబంధించిన షూటింగ్ను దాదాపు ఒకేసారి పూర్తి చేసేలా ప్లాన్ చేశారు. దీనివల్ల మొదటి భాగం విడుదలైన కొద్ది కాలానికే రెండో భాగం కూడా ప్రేక్షకుల ముందుకు వచ్చే అవకాశం ఉంది. మరి NTR Prashanth Neel combo box office వద్ద ఎలాంటి సంచలనాలు సృష్టిస్తుందో చూడాలంటే విడుదల వరకు ఎదురు చూడాల్సిందే. ఇకపోతే ఈ సినిమాలో ఎన్టీఆర్ ఎలా కనిపించబోతున్నారు అనే ఉత్సాహం అభిమానుల ఊహల్లో ఉండగా అప్పుడప్పుడు బయటకు వస్తున్న ఆయన లుక్ అభిమానులను ఆశ్చర్యపరుస్తుంది. దేవరా సినిమాలో కొంచెం బొద్దుగా కనిపించిన ఎన్టీఆర్ ఈ సినిమా కోసం మరింత బక్కగా చిక్కిపోయి కనిపిస్తున్నారు. ముఖ్యంగా ఇటీవల తన బావమరిది ప్రముఖ హీరో నార్నే నితిన్ పెళ్లి వేడుకల్లో కనిపించిన తన లుక్తో అందరినీ ఆశ్చర్యపరిచారు జూనియర్ ఎన్టీఆర్. అంతేకాదు, ఇటీవల ఒక జ్యువెలరీ బ్రాండ్ ప్రమోషన్లో కూడా ఆయన మరింత సన్నగా కనిపించారు. అయితే ఇప్పుడు తాజాగా మరోసారి తన కొత్త లుక్తో అందరినీ మెస్మరైజ్ చేశారు జూనియర్ ఎన్టీఆర్. ముఖ్యంగా సంక్రాంతి పండుగ సందర్భంగా తన లుక్లతో అభిమానులను ఆకట్టుకున్నారు. తాజాగా హైదరాబాద్లోని ఎయిర్పోర్ట్లో కెమెరాల కంటపడ్డారు ఎన్టీఆర్.
ఈ సందర్భంగా ఆయన ఊర మాస్ గెటప్లో కనిపించి అభిమానులను అలరించారు. ఎంతో పవర్ఫుల్గా కనిపించారు. ముఖ్యంగా ఈ కొత్త మేకోవర్ ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో రాబోతున్న తన తదుపరి చిత్రం కోసమేనని, ఆ షెడ్యూల్ కోసమే అని సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తున్నాయి. ఇక ప్రస్తుతం ఎన్టీఆర్ ఈ కొత్త గెటప్ అభిమానులను బాగా ఆకట్టుకుంటుంది. సంక్రాంతి సందర్భంగా అసలైన లుక్ బయటకు వచ్చింది అని అభిమానులు ఈ ఫోటోని సోషల్ మీడియాలో తెగ వైరల్ చేస్తున్నారు.